గుంటూరు జిల్లా నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఘనంగా సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ తెలిపారు. ప్రతి సంవత్సరం పశ్చిమ నియోజకవర్గంలోని ఎన్టీఆర్ ప్రాంగణంలో సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తామని, ఈ సంవత్సరం తూర్పు నియోజకవర్గ పరిధిలో నిర్వహిస్తున్నామని వెల్లడించారు. ఈ నెల 11వ తేదీ నుంచి 16వ తేదీ వరకు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలతో సంబరాలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరూ పాల్గొని విజయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
శ్రమకు గౌరవిస్తూ ఐక్యత ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా గొప్పగా నిర్వహించుకునేటువంటి ఈ పండుగను సామాన్య పౌరులకు సైతం అందించాలనేటువంటి ఆలోచనతో గుంటూరు నగరపాలక సంస్థ సౌజన్యంతో గతంలో కూడా ఎంతో వైభవంగా నిర్వహించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈసారి మరింత వైభవంగా ఈ పండుగను ప్రతి ఒక్కరికి కూడా, నగరంలో జీవించేటువంటి ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా ఈ సంక్రాంతి పండుగ సంతోషాల్ని అందించాలనేటువంటి ఒక నిర్ణయంతో ఈరోజు కేవలం గుంటూరు నగరంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ స్టేడియంకే పరిమితం కాకుండా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా దీన్ని అందించాలనేటువంటి ఆలోచనతో గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈసారి శాసనసభ్యుడిగా దాని మీద దృష్టి పెట్టి గౌరవ మేయర్ గారు, కమిషనర్ గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కూడా గుంటూరు కాకుమానివాడి తోటలో ఉన్నటువంటి నారావారి కళా ప్రాంగణంలో ఎంతో గొప్పగా నిర్వహించాలనేటువంటి ఆలోచనతో 3 రోజులు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. 13వ తారీఖు ఉదయం నుంచి అక్కడ రంగోలీ అంటే ముగ్గుల పోటీలతో పాటు అదే రోజు 2-3 ముగ్గుల పోటీలతో పాటు బిళ్ళ ఆటలతో, అలాగే 7 పెంకులాట, గాలిపటాల కాంపిటీషన్స్ ని నిర్వహించేటువంటి కార్యక్రమం. సాయంత్రం పూట కోలాటంతో పాటు జానపద నృత్యాలు, చెక్క భజన, అలాగే యోగాసన విన్యాసాలు, బహుమతి ప్రదానం అటువంటి కార్యక్రమాలు 13వ తారీఖు గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని నారావారి కళా ప్రాంగణంలో నిర్వహించడం జరుగుతుంది. మన గుంటూరు మన సంక్రాంతి పేరుతో విస్తృతంగా ప్రచారం చేసి ప్రతి ఇంటికి కూడా దీన్ని తీసుకుని వెళ్తాం.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.